డేస్ కదా? Hand to hand five days. Okay, ready
Twenty fourth
ready. Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ సౌమ్య జాను యాక్ట్రెస్. ఈరోజు మనం హ్యాండ్ టు హ్యాండ్ షోరూమ్ ఓపెనింగ్కి వచ్చాము. ఇక్కడ కళింగ ఛీ, ఏంటి
Kalinga cultural culture
ఎందుకు కొంచెం కిందికి, కొంచెం కిందికి, కొంచెం కిందికి ప్లీజ్.
నేను వచ్చాను, మీరు వచ్చారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సౌమ్య జాను యాక్ట్రెస్. ఈరోజు ఇక్కడ hand to hand Kalinga cultural సెంటర్కి వచ్చాము. ఇక్కడ మనము అన్ని ఆల్ వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. What not. ఇప్పుడు మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయ్యింది కాబట్టి లేడీస్కి అయితే పండగే. సో I love saris, మీ అందరూ కూడా ఇష్టపడతారు. So different different kind of saris M P నుంచి మధ్య ఎక్కడ అండి, so U P U P, A P, Telangana, so అన్ని స్టేట్స్ నుంచి ఇక్కడ వచ్చేసి గవర్నమెంట్ సపోర్ట్ తోటి వాళ్ళంతా ఇక్కడ పెట్టారండి.
U P, M P, A P.
సో అన్ వ్యూవర్స్ అందరికీ మనం సపోర్ట్ చేయాలి డెఫినెట్లీ. మీరు అందరూ విజిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మనకి ఈ ఈ రోజు నుంచి ఫైవ్ డేస్ వరకు జరుగుతుందండి. Don't miss it. అందరూ రావాలి, నేను కూడా విజిట్ చేస్తాను. Thank you, thank you so much.
Okay.